Good afternoon all of you. Welcome to Profit Master. ఇవాళ 27th July Saturday. So ఇవాళ కొద్దిగా ఆలస్యంగా ఈ కార్యక్రమాన్ని మీకోసం అందించడం జరుగుతుంది. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ మంచి కొనుగోళ్ల మద్దతు, ఎందుకంటే ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ ఒకటి పాజిటివ్గా వచ్చింది. ఇన్ఫ్లేషన్ కొద్దిగా కట్టడి అవుతుందన్న ఒక సంకేతం వచ్చిన తరుణంలో పరోక్షంగా వడ్డీ రేట్లు తగ్గించవచ్చేమో అన్న అంచనాల కారణంగా కొద్దిగా నిన్న యుఎస్ మార్కెట్స్లో బయింగ్ సపోర్ట్. నాస్డాక్ 1%, S&P 500 1.1, అలాగే డౌజోన్స్ 1.6% మేర లాభపడ్డాయి. దీంతో ఒక Strong బయింగ్ మళ్ళీ ఎమర్జ్ అయింది వీకెండ్ రోజున. ఆయిల్ $81 దగ్గర ఆల్మోస్ట్ అటు ఇటుగా ఉంది. గోల్డ్ $2,385 దగ్గరే ట్రేడ్ అవుతుంది. నిన్న ముగిసిన యూరోపియన్ మార్కెట్స్లో except Nikkei most of the markets అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. యూరోపియన్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇంకా అమెరికా నుంచి ఆర్ఎల్స్ గ్లోబల్ మార్కెట్స్ నుంచి ఇదే పాజిటివ్ సంకేతం. అండ్ కమలా హ్యారిస్ని మనకి ఇంతకుముందు ఒబామా గారు కూడా ఆమెను నామినేట్ చేస్తూ లేదంటే ఆమెను మద్దతు ప్రకటిస్తూ నిన్న ఫోన్ కాల్ ఆవిడతో మాట్లాడారు. దీంతో కొద్దిగా అక్కడ వాతావరణం కూడా మారుతుంది. Before stepping into Economic Times ఒక చిన్న రిక్వెస్ట్, అంటే మీలో ఎవరైనా చైనాలో ఎస్పెషల్లీ ఇప్పుడు ఉండి ఈ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళు ఉంటే కొద్దిగా చైనాకి సంబంధించిన కొద్దిగా ఇన్పుట్స్, కొద్దిగా అప్డేట్ కావాలి. Not related professionally, personal related కొద్దిగా ట్రావెల్కి సంబంధించి మోస్ట్లీ సెప్టెంబర్లో అలా అనుకుంటున్నాను. కొద్దిగా దానికి సంబంధించి చిన్న గైడెన్స్ ఒకటి కావాలి. మేము ఒక ప్లాన్ అనుకున్నాము. సో దానికి సంబంధించిన కొద్దిగా ఏదన్నా మీకు ఎవరన్నా తెలుసుంటే, అంటే స్పెసిఫిక్గా మీరే కనుక అక్కడ ఉన్నట్టయితే వాళ్ళు చిన్న కామెంట్ ఒకటి పెట్టండి, నేను మిమ్మల్ని పర్సనల్గా కాంటాక్ట్ అవుతాను. Thank you so much. Economic Times first పేజ్లో budget over, bulls back faster, higher and stronger. So Complan ad ఒకటి వచ్చేది, స్ట్రాంగర్ షార్పర్ అట్లా. సో ఇప్పుడు మార్కెట్స్ కూడా అదే పరిస్థితిలో కనిపిస్తున్నాయి. చాలా స్ట్రాంగ్గా, చాలా షార్పర్గా, చాలా షార్ప్గా అండ్ అంతే పటిష్టంగా ఉన్నాయి. ఏ మాత్రం మార్కెట్స్లో చిన్న డిప్ వచ్చినా కూడా దాన్ని రెట్టించిన ఉత్సాహంతో మార్కెట్స్లో కొనుగోళ్ల మద్దతు మనకి కనిపిస్తుంది. ఇతర వరల్డ్ ఇండిసెస్తో పోలిస్తే మన మార్కెట్స్ చాలా స్ట్రాంగ్గా, చాలా పటిష్టంగా ముందుకి దూసుకు వెళ్ళడం మనం గమనించవచ్చు. మిగిలిన మార్కెట్స్ లైక్ చైనా కానీ, హాంకాంగ్, తైవాన్, సింగపూర్ ఇవన్నీ కూడా వీక్లీ రిటర్న్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెగిటివ్ ఇస్తే మన మార్కెట్స్ 1.2% గెయిన్స్ ఇచ్చాయి. సో మనతో కంపారిజన్గా యూకే, జర్మనీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. యూఎస్ మార్కెట్స్లో కూడా కొద్దిగా బలహీనంగా క్లోజ్ అవ్వడం చూసాం. సో బడ్జెట్ అయిపోయిన మేజర్ తర్వాత సో మార్కెట్స్లో కొద్దిగా సెల్లింగ్ వస్తుంది అనుకున్న పరిస్థితి నుంచి భిన్నంగా బయింగ్ సపోర్ట్ అనూహ్యంగా మార్కెట్స్లో లభిస్తుంది.
ఇంతకాలం పాటు మనకి గమనించాల్సిన అంశం, ఇంతకాలం పాటు మనకి ఫారిన్ ఇన్వెస్టర్స్లో కొనుగోళ్ల మద్దతు మనకి ఉండేది. అయితే ఇప్పుడు ఫారిన్ ఇన్వెస్టర్స్ మెల్లిగా అమ్మకాలకి సిద్ధమవుతున్నారు, మెల్లగా అమ్ముతున్నారు. FIIs cash out from equities after budget and capital gains tax tweaks. So ఇక్కడ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్కి సంబంధించి అలాగే F&Oలో కొద్దిగా ఎస్టీటీకి సంబంధించి పెంపుదల చేసిన నేపథ్యంలో FIIs కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో వస్తుంది. గత కొద్ది రోజుల్లోనే ఈ మధ్యకాలంలో జూలై వరకు చూస్తే దాదాపు 25,108 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ షేర్స్ వాళ్ళు బై చేయగా, ఈ నాలుగైదు సెషన్స్లోనే, ఈ మూడు సెషన్స్లోనే 10,710 కోట్ల రూపాయల మేర సెల్లింగ్ చేశారు. సో దీంతో net purchase or net buying ఈ జూలైలో 14,400 క్రోర్స్కి పరిమితమైంది. సో ఇంత షార్ప్ సెల్లింగ్ వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా మన మార్కెట్స్లో ఎక్కడ చలనం అయితే లేదు. ఏ రోజుకి ఆ రోజు ఒక్కొక్క సెక్టార్, ఒకరోజు బ్యాంకింగ్ సెక్టార్, ఒకరోజు IT, ఒకరోజు రిలయన్స్, ఇలా మార్కెట్స్కి మద్దతును తీసుకుంటూ వస్తున్నాయి. సో దీంతో ఎక్కడ మార్కెట్స్ ఫిజిల్ అవుట్ అవుతాయి అన్న ఒక ఇది ఏమాత్రం ఎవరికి అర్థం కాని పరిస్థితిగా ఉంది. సో ఈ డ్రీమ్ రన్ అనేది ఎంతకాలం పాటు కొనసాగుతుంది, ఏ సెక్టార్స్లో కొనసాగుతుంది అని చెప్పడం కూడా చాలా కష్టంగా మారుతుంది. మార్కెట్స్లోకి మనీ ఫ్లో వస్తున్నంత కాలం సో దీనికి ఏం పెద్ద ఢోకా ఏమాత్రం కనిపించట్లేదు. ఇలా ఈ వీక్లో లాభపడిన వాటిల్లో MMTC, Quess Corp, Nuvama Wealth almost 19 నుంచి 25% మేర పెరగ్గా, ఇర్కాన్ ఇంటర్నేషనల్, IRFC లాంటి వాటిల్లో 10 to 15% దాకా డిప్, ఫినిక్స్ మిల్స్ కూడా 10% మేర పడింది. రైల్వే రిలేటెడ్ స్టాక్స్లో బాగా పెరిగిన స్టాక్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చిన మాట అయితే వాస్తవం. India is doing a factory reset on the jobs scene. Textiles and pharma PLI schemes likely to see longer product list. ఇక్కడ ఏదైతే ఇంతకాలం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో వచ్చిన PLI production linked incentive టెక్స్టైల్స్లో, ఫార్మాలో మరింతగా వేగంగా తీసుకువెళ్ళాలనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అండ్ అన్నిటికంటే main ITC lines up 20,000 crores capex over the 5 years. Capex అంటే మనకి కెపాసిటీ ఎక్స్పాన్షన్ కోసం రాబోయే రోజుల్లో క్యాపిటల్ ఎక్స్పాన్షన్ కోసం వాళ్ళు దాదాపుగా 20,000 కోట్ల రూపాయల రాబోయే 5 ఏళ్ల కాలానికి కంపెనీ సిద్ధం చేసుకుంది. FMCG కానీ పేపర్ బోర్డ్ ప్యాకేజింగ్ బిజినెస్లో కూడా వీళ్ళు తమ మెల్లగా పట్టును కొనసాగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ITC సిగరెట్స్ని ఎక్స్పోర్ట్ చేయడంలో కానీ వాళ్ళ IT బిజినెస్ని వీలుంటే నెక్స్ట్ గ్రోత్ డ్రైవర్గా IT business ఉండబోతుంది. అవసరమైతే IT బిజినెస్ని IPO వరకు కూడా తీసుకెళ్తామని చెప్పి కంపెనీ చెప్తోంది. అండ్ ఎక్స్పాండ్ క్లౌడ్ కిచెన్ కూడా అదర్ సిటీస్లోకి తీసుకెళ్ళాలి. ఇలా చాలా వేరిడ్, అంటే ఒక్కసారిగా రెక్కలు విప్పార్చుకున్న ఒక పక్షిలాగా ITC ప్రయత్నం చేస్తుంది. ఇంతకాలం చాలా కాలం పాటు 150, 180, 200 బిలో పేషెంట్స్ని టెస్ట్ చేసి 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 జనాలు విసిగి వేసారిపోయిన తర్వాత ఒక్కసారిగా హల్క్ లాగా ITC మారిపోయి అందరికీ మంచి లాభాలను పంచింది. ఇక్కడి నుంచి కూడా ఇక ఆ ఆర్థోడాక్స్ మెంటాలిటీ నుంచి, ఆ భావజాలపు ఒక విభిన్నమైన భావజాలం నుంచి ఒక కార్పొరేట్ పూర్తి స్థాయిలో ఒక వ్యవస్థలాగా ఎదగడానికి, పూర్తి స్థాయిలో ఒక కంపెనీగా రూపాంతరం చెందడానికి ITC కూడా ప్రయత్నాలు చేస్తుంది. సో ఇవి ఏ మేరకు సఫలీకృతం అవుతాయి అన్నది కూడా ఇక్కడ చూడాల్సిన అంశం. Young buyers spend a fortune on luxury car makeovers from rare paint work. So డబ్బులు మనకి ఎక్కువ అవుతున్న తరుణంలో రకరకాల కోరికలు వెర్రితలాలు వేస్తున్న స్థితి మనం ఇక్కడ చూడవచ్చు. ఇండస్ఇండ్ బ్యాంక్ ప్రాఫిట్ ఫ్లాట్గా ఉంది, 2171 crores. ఈ లీన్ సీజన్లో కూడా IndusInd bank decent results announce చేసింది. సిప్లా ప్రాఫిట్ 17% మేర పెరిగింది. US, India, South Africa sales ఈసారి స్ట్రాంగ్గా ఉండడం సిప్లాను గట్టెక్కించాయి. మ్యాన్కైండ్ ఫార్మా డెట్ని తీసుకున్న దాన్ని debt internal accruals to fund BSV buyout. Debt అలాగే ఇంటర్నల్ ఉన్న లాభాలని ఆర్ ఇంటర్నల్గా ఉన్న నిధులని సమీకరించుకుని ఈ బిఎస్వి భారత్ సీరమ్స్ అండ్ వ్యాక్సిన్స్ని బయౌట్ చేసేందుకు సిద్ధమవుతుంది. Especially women related and vaccine రిలేటెడ్లో BSV ఉన్న పట్టుని వీళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని తీసుకోవడానికి, అడ్వాంటేజ్ని తీసుకోవడానికి మ్యాన్కైండ్ ఫార్మా ప్రయత్నాలు చేస్తుంది. ఇనీషియల్గా ఒక నీజర్క్ రియాక్షన్ నెగిటివ్గా వచ్చినప్పటికీ కూడా బట్ మ్యాన్కైండ్ ఫార్మా ఈ విభాగాల్లో తన పూర్తి స్థాయి సామర్థ్యాన్ని కనబరిచే అవకాశం ఉంది. ఎంఫసిస్ Q1 2.1%కే పరిమితమైంది. 1/3 of deal pipeline AI driven ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రివెన్ ఉన్నాయని చెప్పి చెప్తుంది. అండ్ అలాగే ఏఐ కోసం ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద తీవ్రంగా వర్క్ చేస్తారో, ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మంచి పట్టుందో వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్న స్థితి కూడా మనం చూడొచ్చు. Apple cuts prices of all its iPhones after customs duty relief. Customs duty relief వచ్చిన కారణంగా ఐఫోన్ ధరలు దాదాపు 6 నుంచి 7 వేల రూపాయల మేర తగ్గబోతున్నాయి, తగ్గాయి కూడా. అండ్ కన్సిస్టెంట్గా ఉండి కన్సిస్టెంట్గా స్కోర్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ అప్సైడ్ పొటెన్షియల్ ఒక 5 స్టాక్స్ని ఈటీ ప్రైమ్ ఇచ్చింది. దానిలో యురేకా ఫోర్బ్స్ ఒకటి 43% ఇక్కడి నుంచి కూడా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని చెప్పి, అలాగే EPL 35%, Patel engineering 32%, Bajaj auto 26, అలాగే ఎలిన్ ఎలక్ట్రానిక్స్ అనేది 24%, ఇక్కడి నుంచి కూడా అప్సైడ్ పొటెన్షియల్ ఉండొచ్చు అనేది ఈటీ ప్రైమ్లో చెప్తున్నారు. ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళు ఈటీ ప్రైమ్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీరు మరిన్ని వివరాలు చాలా లోతుగా అధ్యయనం చేయవచ్చు. Open and shut case new IT rules offer one step resolution, flat 60% discount on undisclosed income to reduce litigation. So ఇటు ఎలాంటి లిటిగేషన్ లేకుండా మీ దగ్గర అక్రమంగా ఒక 1000 కోట్లు సంపాదిస్తే అందులో 600 కోట్లు ట్యాక్స్ కట్టేసి ఒక 400 కోట్లు మీరు మిగిల్చుకునే ఒక ఓపెన్ షట్ విధానాన్ని, IT రూల్స్ని, సింప్లిఫైడ్ IT రూల్స్ని ప్రభుత్వం తీసుకురాబోతోంది. ఒక బ్యాంక్స్కి సంబంధించి ఒక negative news, banks may see 4 to 11% impact on earnings. కొత్తగా తీసుకొస్తున్న లిక్విడిటీ కవరేజ్ రేషియో విధానం వల్ల బ్యాంక్స్ మార్జిన్స్ మీద ఇంపాక్ట్ పడబోతోంది అనేది ఒక most of the broking companies అంచనా కడుతున్న అంశం. While taking measures to bolster sluggish deposit growth by offering higher interest rates. So interest రేట్స్ని ఇప్పుడు మీరే చూడవచ్చు. మోస్ట్ ఆఫ్ the banks అన్ని కూడా 1, 1.5 year పైన ఉన్న వాటికి 7, 7.5, 7.7, 8 దాకా కూడా వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తున్నాయి. దీంతో బ్యాంక్స్ డిపాజిట్స్ కాస్ట్లీ కాబోతున్నాయి. బ్యాంక్స్ డిపాజిట్స్ని సమీకరించడం కాస్ట్లీ అవుతే దాని ఇంపాక్ట్ మార్జిన్స్ మీద కూడా ఉంటుంది. 1 point trillion share sales via IPOs over 6 years in LTCG tax cross hairs. So LTCG మీద చాలా కాలం నుంచి పెద్దగా మనకు ఒక క్లారిటీ లేదు డిపార్ట్మెంట్స్ నుంచి. అయితే ఈ మధ్య కాలంలో, ఈ లాస్ట్ 6 ఏళ్ల కాలంలో 2 లక్షల కోట్ల రూపాయల విలువైన షేర్ సేల్ జరిగింది ఐపీఓ ద్వారా, that too mostly offer for sale OFS ద్వారా. దీని మీద ఇప్పుడు ఎల్టీసీజీని కట్టాల్సిన అవసరం కనిపిస్తుంది కంపెనీలు. సో ఇవి తర్వాత తర్వాత ఎలా పరిణమిస్తాయి, ఇన్ని వేల కోట్ల రూపాయల మేర నిధులు సమీకరించడం, ఇన్ని వేల కోట్ల రూపాయల మేర ఇప్పుడు ఎల్టీసీజీ ద్వారా సమీకరించాలి, ఎల్టీసీజీ ఎఫెక్ట్ ఏ మేరకు ఉంటుందన్నది కూడా ఇక్కడ మనం చూడాలి. ప్రభుత్వం ఖజానాకు ఈ దెబ్బతో ఎంత వస్తుందో, దీని ఇంపాక్ట్ కంపెనీస్ మీద కానీ లేదంటే షేర్ల మీద కానీ ఏ స్థాయిలో ఉంటుందో చూడాలి. Nifty shrugs off 5 day losses, extend winning streak to 8 weeks. So record స్థాయి దగ్గర మార్కెట్స్ ఇప్పుడు ట్రేడ్ అవుతూ ఉండడం మనం గమనించవచ్చు. న్యూ ఇండియా అష్యూరెన్స్ 12% మేర పెరిగింది. దివీస్ ల్యాబొరేటరీస్ 5,000 రూపాయల మార్క్ని చేరుకునేందుకు ఉవ్విళ్ళూరుతోంది. ఆల్ టైమ్ హిట్ చేయడం చూస్తున్నాం. అరవింద్ ఫ్యాషన్స్లో రెగ్యులర్గా 2 వారాల యావరేజ్తో పోలిస్తే 42 రెట్లు అధికంగా trading వాల్యూమ్స్ ఉన్నాయి ఇప్పుడు. Strong demand launches to drive Ashok Leyland. Ashok Leyland గత కొద్ది రోజుల్లోనే చాలా స్ట్రాంగ్గా గెయిన్ అవ్వడం మనం చూస్తున్నాం. నిన్న కూడా 7% మేర గత 3 నెలల కాలంలో స్టాక్ 30-35% మేర పెరిగింది. కమర్షియల్ వెహికల్స్కి మంచి డిమాండ్ ఉండడం కూడా అశోక్ లేలాండ్ ఈ స్థాయిలో పనితీరు కనపరచడానికి కారణమవుతోంది. ఇక్కడ నుంచి కూడా అశోక్ లేలాండ్ ఒక స్థిరమైన వృద్ధిని కనబరిచే అవకాశం ఉంది. పేటీఎం షేర్స్ అన్న ఒక 10% మేర పెరిగి అప్పర్ సీలింగ్లో లాక్ అవడం చూసాం. కంపెనీకి government not invest 50 crore in its associate entity Paytm అన్న ఒక వార్తల నేపథ్యంలో ఈ జంప్ అయితే మనకి కనిపించింది. అలాగే according to source close to the development, the latest development approach Reserve Bank of India to seek a payment aggregator license కోసం, ఈ పేమెంట్ అగ్రిగేటర్ లైసెన్స్ కోసం కంపెనీ ప్రయత్నాలు చేస్తుండడం దీనికి ప్రధానమైన కారణం. LIC shares all time high record హైని touch చేసే దాదాపు 1200 రూపాయల మార్క్ని ఇది కూడా చేరుకుంటుంది. ఇది మాట్లాడాం. OLA ఎలక్ట్రిక్ ఐపీఓ ఆగస్టు 2వ తారీఖున ఉండే అవకాశం ఉంది. మొత్తానికి $4.5 బిలియన్ వాల్యుయేషన్తో ఇది ఐపీఓలోకి మార్కెట్లోకి వస్తుంది. ఆగస్ట్ 9న షేర్స్ లిస్ట్ కావచ్చు అనేది ఒక అంచనా. ఫౌండర్ దాదాపు 3.48% మేర వాటాని ఆఫర్ ఫర్ సేల్ ద్వారా విక్రయించబోతున్నారు. వీటితో పాటు Indus Trust, Alpine Opportunity Fund, DIG Investment, Internet Fund 3 వీళ్ళందరూ కూడా ఈ ఆఫర్ ఫర్ సేల్ ద్వారా నిధుల ఈ షేర్లను అమ్మి నిధులను సమీకరించబోతున్నారు. సన్ స్టార్ ఈ మధ్య లిస్ట్ అయినది 21% డెబ్యూ ప్రీమియంతో లిస్ట్ అయింది. స్టాండర్డ్ గ్లాస్ IPO ద్వారా దాదాపు 600 కోట్ల రూపాయల మేర సమీకరించబోతుంది. వచ్చే వారం 10 రోజుల్లో కూడా దాదాపు 8 కంపెనీల మేర నిధులను భారీగా సమీకరించబోతున్నాయి ఈ మార్కెట్స్ నుంచి. సో ఈ సమీకరించిన డబ్బుల్లో నుంచి IPO ద్వారా 1226 crores capital expenditure కోసం, అలాగే 800 క్రోర్స్ నిధులని ఏదైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలు తీర్చివేత కోసం, మరొక 1600 కోట్లు R&D కోసం, 350 కోట్లు గ్రోత్ ఇనిషియేటివ్స్ కోసం ఖర్చు చేయబోతున్నట్టు OLA యాజమాన్యం వెల్లడిస్తోంది. సో నిధులను most of the retail participants అంతా కూడా ఈ OLA IPO కోసం సిద్ధమవుతూ ఉంటారు. Tax officials may scrutinise all IPO mobilisation since 1915. అది ఇంతకుముందు మాట్లాడుకున్నాము. కెనరా బ్యాంక్ 250 బ్రాంచీలను కొత్తగా ఏర్పాటు చేయబోతుంది. కాసా డిపాజిట్స్ని పెంచడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఇండిగో 7 క్వార్టర్స్ తర్వాత ప్రాఫిట్స్ డ్రాప్ అవ్వడం చూస్తున్నాము. June quarter profit 2,728 crore, still it's second highest. So profits తగ్గినప్పటికీ కూడా ఈ 7 క్వార్టర్స్లో, బట్ ఇది సెకండ్ హైయెస్ట్గా మనం చెప్పుకోవచ్చు ఇండిగోకి. And Ion Exchange, EMS, Antony Waste Zoom ఇవన్నీ కూడా 35% మేర బడ్జెట్ తర్వాత పెరిగాయి. ఈ బడ్జెట్లో మనకి మేజర్గా వాటర్ సప్లై మేనేజ్మెంట్ అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించిన బడ్జెట్స్ బూస్ట్ అవ్వడం ఈ కంపెనీస్కి కలిసి వచ్చింది. అయాన్ ఎక్స్చేంజ్ దాదాపు 16% మేర పెరిగింది. ఆంటోనీ వేస్ట్ హ్యాండ్లింగ్ 11% మేర, EMS 14%, విఏటెక్ వ్యాబాగ్ కూడా ఒక 6% మేర ఈ బడ్జెట్ తర్వాత పెరగడం మనం గమనించవచ్చు. ఈ స్టాక్స్ని కొద్దిగా రాడార్లో పెట్టుకోండి. పీసీ జ్యువెలర్స్ వరుసగా 5వ రోజు కూడా అప్పర్ లిమిట్ అప్పర్ సీలింగ్లో లాక్ అవటం, జూన్లో నుంచి దాదాపు 95% మేర స్టాక్ రికవరీ అయింది. ఒకటి వన్ టైం సెటిల్మెంట్ కింద బ్యాంక్స్తో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకోవడం కూడా ఈ స్టాక్ పెరగడానికి కారణం. దీనికి తోడు కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు వల్ల కొన్ని జ్యువెలరీ రిలేటెడ్ కంపెనీస్కి కూడా మనకి జంప్ వచ్చింది, ఎందుకంటే సేల్స్ బాగా పెరిగిందని. ఇంకొక మేజర్ న్యూస్, ఆదిత్య బిర్లా ఈ జ్యువెలరీ రీటైల్లోకి ఎంటర్ కాబోతున్నారు. స్ట్రైట్గా ఆయన టాటా తనిష్క్ అలాగే రిలయన్స్ జ్యువెల్స్, కళ్యాణ్ జ్యువెలర్స్, జాయ్ అలుకాస్ లాంటి పెద్ద కంపెనీస్తో పోటీ పడబోతున్నారు. ఇప్పటికే పెయింట్ సెగ్మెంట్లో తన సత్తాను చాటి ఓపస్తో పెయింట్ సెగ్మెంట్లో ఒక సంచలనానికి దారితీసిన ఆదిత్య బిర్లా గ్రూప్ ఇప్పుడు ఇంద్రియా పేరుతో జ్యువెలరీ రీటైల్లోకి కూడా అడుగు పెట్టడం అనేది ఒక మేజర్ న్యూస్గా మనం గమనించవచ్చు. ఇక ఈ 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం సోమవారం నుంచి ప్రారంభం కాబోతుంది. వెరీ బేసిక్స్, అంటే ట్రేడర్స్ కనే కాదు ఇన్వెస్టర్స్ కూడా పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్ హ్యాండిల్ చేస్తున్న వాళ్ళు హెడ్జింగ్ ఎలా పెట్టుకోవాలి అండ్ ఎక్కడ ఎక్కడ ఎగ్జిట్ తీసుకోవాలి, ప్రాఫిట్ బుకింగ్ ఎక్కడ చేసుకోవాలి అన్న అంశాలను మీరు ఈ 100 డేస్ మెంటార్షిప్లో నేర్చుకోవచ్చు. ఇన్వెస్టర్స్కి, ట్రేడర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇన్వెస్టర్స్ కూడా పెద్ద పెద్ద పోర్ట్ఫోలియో ఉన్న ఇన్వెస్టర్స్ కూడా దీన్ని చక్కగా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇవి ప్రధానంగా వీకెండ్ రోజున major news. Thank you so much.